ముంబై నటి jethwani కేసులో విద్యాసాగర్ కు బెయిల్ మంజూరైంది. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. ముంబై నటి jethwani కేసులో విద్యాసాగర్ ప్రధాన నిందితుడిగా ఉన్నారు. రైట్, ముంబై నటి jethwani కేసులో విద్యాసాగర్ కు బెయిల్ మంజూరైంది. అయితే షరతులతో కూడినటువంటి బెయిల్ అయితే ఇచ్చింది ఏపీ హైకోర్టు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ద్వారా తెలుసుకుందాం. యాకూబ్, విద్యాసాగర్ కు షరతులతో కూడినటువంటి బెయిల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది ఏపీ హైకోర్టు. డీటెయిల్స్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ లో సంచలనం సృష్టించిన ముంబై నటి jethwani కేసులో నిందితుడైన కుక్కల విద్యాసాగర్ బెయిల్ పిటిషన్ పై వాదనలు వినిపించారు. అంటే గత బుధవారం రోజు ఈ కేసులో వాదనలు మంగళవారం బుధవారం ఈ వాదనలు విన్న తర్వాత రిజర్వ్ లో పెట్టారు. అయితే ఈ రోజు ఉదయమే ఇది బెంచ్ మీదకి వెళ్ళింది. ముఖ్యంగా హైకోర్టు పిటిషన్ దాఖలు చేసిన పూర్తి స్థాయిలో చేసిన దాంట్లో దీంట్లో వైసీపీ పార్టీకి సంబంధించిన విద్యాసాగర్ హైకోర్టులో jethwani పోలీసుల తరఫున న్యాయవాది నర్రా శ్రీనివాస్, అదేవిధంగా లక్ష్మీనారాయణ వాదనలు వినిపించడం జరిగింది. బెయిల్ మంజూరు చేయమని, బెయిల్ మంజూరు చేస్తే నిందితుడు కేసుని పక్కదోవ పట్టించే అవకాశం ఉందని న్యాయమూర్తికి విన్నపం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే విద్యాసాగర్ సంబంధించిన న్యాయవాదులు కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఇప్పటికే సుమారుగా 76 రోజుల నుండి ఇప్పటికే జైల్లో ఉన్న వ్యక్తిని ఇంకా జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు, దీనికి సంబంధించిన ఎటువంటి ఆధారాలు లేవు అని కూడా ఇప్పటికే విద్యాసాగర్ సంబంధించిన న్యాయవాదులు అయితే చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ వాదనలు విన్న అనంతరం ఈ రోజు విన్న అనంతరం ఇప్పటికే ఈ కేసుకి సంబంధించిన విద్యాసాగర్ ను బెయిల్ మంజూరు చేస్తూ షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించిన ఎటువంటి విచారణకి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి, అదేవిధంగా దీంట్లో బయట ఈ కేసుకి సంబంధించిన ఎటువంటి లావాదేవీలు కానీ, అదేవిధంగా దీంట్లో ఎటువంటి ఏదైనా ఉంటే మటుకు ఖచ్చితంగా న్యాయపరంగా చర్యలు చేపడతాము అని కూడా ఇప్పటికే హైకోర్టు చెప్పడం జరిగింది. ఈ ప్రస్తుతానికి అయితే విద్యాసాగర్ కి కొంత ఊరట లభించని కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఈ రోజు అయితే బెయిల్ మంజూరు చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు అయితే జారీ చేసింది.